హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వర్షాలు వచ్చే మరికొద్ది గంటల్లో ఎక్కడెక్కడ పడే అవకాశం ఉంది ఈ వీడియోలో క్లియర్ కట్గా అయితే చూద్దాం. ప్రస్తుతం ఉదయం సమయంలో ముఖ్యంగా ఇటు విజయవాడ, గుంటూరు పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా నల్గొండ, ఖమ్మం పరిసర ప్రాంతాల్లో ఉదయం మధ్యాహ్నం సమయంలో వర్షాలు నమోదవటం అయితే జరిగింది. అలాగే మరికొద్ది గంటల్లో మిగిలిన ప్రాంతాల్లో కూడా జిల్లాల్లో కూడా వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. అలాగే వచ్చే మూడు రోజులు కూడా ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఒకసారి జిల్లాల వారీగా వచ్చే పన్నెండు గంటలు ఎక్కడెక్కడ వర్షాలు పడే అవకాశం ఉందో క్లియర్ కట్గా చూద్దాం. అంతకంటే ముందుగా ప్రస్తుతం మాత్రం ఖమ్మం పరిసర ప్రాంతాలు, ఖమ్మం జిల్లా కానీ, అలాగే భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, అలాగే వీటితో పాటుగా నల్గొండ, సూర్యాపేట, జనగాం, మహబూబాబాద్తో పాటుగా ముఖ్యంగా నల్లమల్ల అటవీ ప్రాంతానికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు, అంటే ఇటు ముఖ్యంగా గిద్దలూరు పరిసర ప్రాంతాలు, అలాగే మాచర్ల పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. మరొక పక్కన హైదరాబాద్కి దగ్గరగా ఉన్న కొన్ని చోట్ల అయితే ప్రస్తుతం అయితే వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. ఇక ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో ముఖ్యంగా రాయలసీమ జిల్లాల్లో నిన్న మనం చెప్పిన విధంగానే వర్షాలు నమోదయ్యాయి. కర్నూలు కానీ, నంద్యాల, అన్నమయ్య, సత్యసాయి, కడప జిల్లాలో చాలా ప్రాంతాల్లో వర్షాలు నమోదవటం జరిగింది. ఈరోజు కూడా ముఖ్యంగా చాలా ప్రాంతాల్లో వర్షాలు ఉండే అవకాశం ఉంది. కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, అన్నమయ్య, సత్యసాయి జిల్లాతో పాటుగా అనంతపురం జిల్లాలో మోస్తారు నుండి భారీ వర్షాలు అయితే ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా నల్లమల్ల అటవీ ప్రాంతాలకి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో భారీ వర్షాలను అయితే ఎక్కువగా చూసే అవకాశం ఉంది. అలాగే చిత్తూరు, తిరుపతి జిల్లాతో పాటుగా ముఖ్యంగా ఇటు కడప జిల్లా, అలాగే నెల్లూరు, ప్రకాశం జిల్లాలో చెదురుమదురుగా వర్షాలు కొన్ని చోట్ల చూసే అవకాశం ఉంది. అంటే అక్కడక్కడ మాత్రమే వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. మోస్తరు వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ఇక ఇప్పటికే గుంటూరు, బాపట్ల, పల్నాడులో ఈరోజు వర్షాలు ఉదయం సమయంలో నమోదయ్యాయి. అలాగే ప్రస్తుతం కూడా కొన్ని ప్రాంతాల్లో నమోదవుతున్నాయి. అలాగే కృష్ణా జిల్లా, గుంటూరు కృష్ణా జిల్లాతో పాటుగా ఎన్టీఆర్ జిల్లా, అలాగే ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లా, కాకినాడ, కోనసీమ, తూర్పు గోదావరి జిల్లాలో అక్కడక్కడ చెదురుమదురు వర్షాలు చూసే అవకాశం ఉంది. అలాగే పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో అక్కడక్కడ మాత్రమే కొన్ని వర్షాలని చూసే అవకాశం అయితే సాయంత్రం రాత్రి సమయంలో అయితే ఉంది. ఓవరాల్గా మాత్రం రాయలసీమలో నల్లమల్ల అటవీ ప్రాంతానికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో భారీ వర్షాలను అయితే చూసే అవకాశం అయితే రానున్న మరికొద్ది గంటలు అయితే ఉంది. ఇది ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉండే అవకాశం ఉంది వచ్చే పన్నెండు గంటలు అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో పూర్తిగా వాతావరణం మారిపోబోతుంది. పూర్తిగా ఖమ్మం జిల్లా, అలాగే నల్గొండ జిల్లా, పూర్తిగా ఉమ్మడి జిల్లాలో భారీ వర్షాలు అయితే ప్రస్తుతం కురుస్తున్నాయి. ఈ వర్షాలు సాయంత్రం రాత్రి సమయంలో కూడా కొనసాగే అవకాశం ఉంది. అలాగే హైదరాబాద్ నగరంలో మరికొద్ది గంటల్లో వర్షాలు జోరు పెరగబోతుంది. ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండల తీవ్రత కొనసాగుతుంది. పూర్తిగా కూడా రెండు తర్వాత వాతావరణం మారబోతుంది, వర్షాలు జోరు పెరగబోతుంది. కాబట్టి హైదరాబాద్ ప్రాంత ప్రజలందరూ కూడా చాలా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఒక్కసారిగా వాతావరణం మరి కొన్ని చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. ఇక మరొక పక్కన ఇటు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా, అలాగే మెదక్ జిల్లా, వరంగల్ జిల్లాలో మోస్తరు నుండి భారీ వర్షాలు అయితే అక్కడక్కడ నమోదయ్యే అవకాశం ఉంది. అలాగే ఉత్తర తెలంగాణ జిల్లాలైన ఆదిలాబాద్ జిల్లా కానీ, అలాగే వరంగల్ జిల్లా, కరీంనగర్ జిల్లాల్లో చెదురుమదురుగా ఆ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే సాయంత్రం సమయంలో ఎక్కువగా అయితే ఉంది. ఓవరాల్గా మాత్రం ఉమ్మడి ఖమ్మం జిల్లా, నల్గొండ జిల్లా, మహబూబ్ నగర్, హైదరాబాద్ నగరం, ఈ ప్రాంతాల్లో భారీ వర్షాలను అయితే మరికొద్ది గంటల్లో చూసే అవకాశం ఉంది. ఈ ప్రాంత ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇది ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో రానున్న మరికొద్ది గంటల్లో సాయంత్రం రాత్రి సమయంలో ఎక్కడెక్కడ వర్షాలు ఉంటాయి అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. అలాగే తుఫాను గురించి మరొక వీడియోలో మీకు క్లియర్ కట్ అప్డేట్ అయితే ఇస్తాను. తుఫాను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపుగా వచ్చే అవకాశం ఉందా లేదంటే లేదా అనేది ఒక క్లియర్ కట్ అప్డేట్ ఇస్తాను. ప్రస్తుతానికి మాత్రం ఏపీ నుంచి బంగ్లాదేశ్ మధ్యలో ఎక్కడైనా తీరాన్ని తాకే అవకాశం ఉంది. ఏపీకి పర్సంటేజ్ పెరుగుతుంది. ఏంటంటే ప్రస్తుతం పర్సంటేజ్ ఎలా ఉంటుందంటే లాస్ట్ బాల్ సిక్స్ కొట్టాలన్నప్పుడు ఐపీఎల్లో పూర్తిగా మనం మ్యాచ్ ఓడిపోతుంది అనుకుంటాం, కానీ ఆ మ్యాచ్ గెలుస్తుంది. అలాగే ఎలక్షన్లో కూడా కొంతమంది ఖచ్చితంగా ఓడిపోతారు అనుకుంటాం, కానీ అలాంటి సీను తారుమారు అవుతుంది. అలాగే ఇక్కడ తుఫాను కూడా తారుమారు అవుతుంది. పూర్తిగా కూడా బంగ్లాదేశ్ వైపుగా వెళ్తుంది అనుకున్న తుఫాను పూర్తిగా కూడా ఇటు కోల్కతా అలాగే ఒడిస్సా ఏపీ వైపుగా మెల్లిమెల్లిగా పర్సంటేజ్ పెరుగుతుంది. కాబట్టి రానున్న రోజుల్లో తుఫాను ఏపీ వైపుగా ఏమైనా వస్తుందా అనేది చూద్దాం. ప్రస్తుతానికి మాత్రం తారుమారు అవుతుంది. తుఫానుతో పాటుగా ఏపీ ఎలక్షన్లో అలాగే ఆ క్రికెట్లో కూడా పూర్తిగా కూడా తారుమారు అవుతుంది. ఇక వెదర్ రిపోర్ట్ వచ్చేసరికి ఈరోజు బెంగళూరులో వర్షం పడే అవకాశం ఉంది. దాని గురించి ఆల్రెడీ క్లియర్ కట్గా ఒక వీడియో అయితే చేశాను. క్రికెట్ ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే ఆ వీడియోని అయితే చూడండి. Thank you అండి.